వినాయకుడు చూడు రెడీ అయిపోయింది. జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్ప. ఇవి ఇంత గట్టిగా రావు, బాండిల్లో వేసి సేపు ఫ్రై చేసుకుంటా ఉండాలి. ఏందబ్బా కింద ఉంటావా? కింద కూర్చోకూడదు.
సాంగ్ కళ్ళు తెరిచాడంటే.
అండి అందరికీ వనకం. Welcome to my channel voice of Kalyani. Vinayaka చవితికి వినాయకుడి విగ్రహాలు ఎంత ఫేమస్ మనం చెప్పక్కర్లేదు. ఊరు ఊరికి ఉండేటివి ఇప్పుడు ఏంటంటే వీధి వీధికి పెట్టేసుకుంటున్నారనమాట గల్లీ గణేష్ అని. కాకపోతే ఆ కలర్స్ వల్ల కొంచెం వాటర్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. వాటర్లో ఉండే ఈ చేపలు ఇలాంటివి జీవులన్నీ కూడా కొంచెం ఎఫెక్ట్ అవుతున్నాయని చెప్తున్నారు. వీధుల్లో పెట్టే వినాయకుడి విగ్రహాలను ఆపాలంటే ఆపలేం, కానీ కనీసం మనం ఇంట్లో పెట్టుకునే వినాయకుడినైనా ఈకో ఫ్రెండ్లీగా రెడీ చేసుకుందామని అయితే మేము ప్లాన్ చేసుకున్నాము. నార్మల్గా అయితే చాలామందికి మట్టి దొరకదు, కానీ ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఆన్లైన్లో మట్టిని కూడా సేల్ చేసేస్తున్నారు. సిటీలో ఉండే వాళ్ళకి ఇంతకంటే మంచి ఆప్షన్ ఏముంటుంది చెప్పండి. సరే ఈ రెండూ కాదనుకుంటే మన ఇంట్లో ఉండే గోధుమ పిండితో కూడా తయారు చేసేసుకోవచ్చు. మాకు మ్యారేజ్ అయిన 8 ఇయర్స్లో ఇదే ఫస్ట్ టైం మేము తనీగా ఇట్లా సెలబ్రేట్ చేసుకోవడం. లేకపోతే చాలాసార్లు మా అమ్మ వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నాం. ఒక 2-3 టైమ్స్ మా చెల్లి మట్టితో తయారు చేసింది వినాయకుడిని. లాస్ట్ టైం అయితే నేను గోధుమ పిండితో చేశాను, మట్టి దొరకలేదు అందుకే గోధుమ పిండితో చేశాను, ఇంకా పర్ఫెక్ట్గా వచ్చింది. మట్టితో చేయాలనుకున్నప్పుడు ఏంటంటే ముందు రోజు తెచ్చిపెట్టేసుకొని అందులో ఉన్న రాళ్ళు రప్పలన్నీ వేరు చేసేసి చెత్త అంతా వేరు చేసేసి మట్టిలో కొంచెం వాటర్ చల్లుకుంటూ సాఫ్ట్ చేసుకుంటూ ఉండాలి. కానీ నేనేం చేశానంటే ముందు రోజు నైట్గా తెచ్చుకున్నాం, అంటే ఈవినింగ్గా తెచ్చిపెట్టేసుకున్నాము. దాంట్లో రాళ్ళన్నీ సెపరేట్ చేసి కొంచెం వాటర్ చల్లుంటే సరిపోయేది. నేను అలాగే పక్కన పెట్టేశాను. ఇంకా మార్నింగ్ లేసి అన్నీ క్లీన్ చేసుకొని అప్పటికప్పుడు అన్నీ చేసుకోవాలంటే కొంచెం కష్టమైంది అంతే, మిగతాదంతా బాగానే వచ్చింది. ఆ షేప్ కూడా అందువల్లేనమాట, మట్టి అనేది చాలా గట్టిగా ఉంది. కాకపోతే ఇంకా కొంచెం మంచిగా వచ్చేది. అయినా నేను మట్టితో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, సో ఏమైనా కొంచెం తప్పులు ఉంటే ఏమనుకోవద్దు. అసలు మాకు ఇంత టైం కూడా లేదని అనుకుంటే ఇంకా బయట కూడా కొన్ని కొన్ని ప్లేస్లలో అమ్ముతున్నారు మట్టి వినాయకుల్ని, కనీసం అవన్నా తెచ్చుకోవడానికి ట్రై చేయండి. నిన్న వినాయకుడిని తీసుకొచ్చి కూర్చోబెట్టారనమాట మండపంలో. అప్పుడు స్టార్ట్ అయింది వర్షము. మార్నింగ్ 10 దాకా చినుకులు పడుతూనే ఉన్నాయన్నమాట. ఫుల్ ముందరంతా వాటర్ వాటర్గా ఉంది అసలుకి. అందుకే మంచిగా చీర కట్టుకొని రెడీ అవుదాం అనుకున్నా కూడా ఇంకా ఆ వర్షానికి మొత్తం పాడైపోతుందని చెప్పి ఇంకా కొత్త డ్రెస్లోనే ఉండిపోయాను. ఇంకా లాస్ట్కి మా వినాయకుడు అయితే రెడీ అయిపోయింది. కొంచెం అటు ఇటుగా ఉంటే ఏమనుకోవద్దు, చెప్పాను కదా ఫస్ట్ టైం కాబట్టి. ఇంకా ప్రసాదాలు జోలికొస్తే కొత్తగా పప్పు సుక్కీలు అనేవి ట్రై చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి ఎలా వస్తాయో. టిఫిన్ చేసి ఖుషి వాళ్ళకి టిఫిన్, పాపం అంతసేపు ఉండలేరు కదా, అందుకని చెప్పని ఫస్ట్ ఖుషి వాళ్ళకి అయితే టిఫిన్ పెట్టేయాలి. ఇంకా ఆ తర్వాత ఈ లోపల ప్రసాదాలన్నీ చేసేసుకొని ఆ తర్వాత చెల్లించుకోవాలి కదా, కదా ఖుషి. ఈ మినప్పప్పు ఏమో కొంచెం మెత్తగా కావాలి, బియ్య పిండి ఏమో కొంచెం బరగ్గా.
ఈ పప్పు సుక్కిలు చేసుకుంటారు అనమాట. ఆ పప్పు సుక్కిలు లోపల పెట్టే పూర్ణం ఏంటంటే ఇట్లాగా స్టవ్ మీద పెట్టుకొని బాగా కొంచెం నెయ్యి యాడ్ చేసేసుకొని మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొంచెం వేడి చేసుకుంటూ ఉండాలన్నమాట. అంటే బాగా బాయిల్ అవుతూ అట్లాగే గట్టి పడిపోతూ ఉంటుంది. బెల్లం పప్పు కాబట్టి అందరూ చారు చారు అయిపోద్ది అనుకుంటారు, కానీ కాదు, గట్టి పడిపోద్ది అనమాట. మనకు కావాల్సిన ముద్ద సైజులోకి రావాలి. నేను ఇంకా కొంచెం తిక్కుగా లూజ్గా ఉండేటప్పుడు వేసాను, ఇప్పుడు ఇంకా కొంచెం థిక్ అయింది. ఇంకొద్దిసేపు ఉంటే ఇంకా సరిపోద్ది. ఇంకా బాగుంది.
పెట్టాలని చూస్తున్నాను.
నేను కళ్ళుకి ఊర గీసేసా అంతే.
నేను ఈసారి ఫస్ట్ అట్లా ట్రై చేయడం బాగా చేయలేదు.
ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా మా చెల్లి అయితే అట్లాగే మట్టితో తయారు చేసింది. ఆ తర్వాత ఇంటికి వచ్చేసి మామిడి తోరణం కడదామని అయితే కట్టాను. నేను ఇంతకుముందు ఒక వీడియోలో చూసాను, మామిడి తోరణాలకి ఇలా పూలు మొత్తం కుట్టేస్తారు, పసుపు ఇట్లా వైట్ ఇట్లాగా చూడడానికి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. కానీ నాకు ఆ రోజు అన్ని పూలు దొరకలేదు. 50-50కేమో తెప్పించాను, కానీ అయినా కూడా చాలా తక్కువ పూలు వచ్చాయి. పండగ సీజన్ కదా, అందుకేనేమో. ఈసారి ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడు కొంచెం ఎక్కువ పూలతో ట్రై చేస్తే ఇంకా బాగుంటుంది. గుమ్మం దగ్గర కట్టినా కూడా చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ఒకవేళ ట్రై చేయాలనుకోండి ఇట్లా ట్రై చేయండి. నెక్స్ట్ టైం దసరా వస్తుంది కదా, అప్పటికైనా.
నీకోసం తెచ్చింది.
నువ్వు తినేసి ఉంటావు ఆల్రెడీ.
తినేసి అయిపోయింది. నేను కట్ చేసి పెట్టి తినేసి అయిపోయింది. కొద్దిగా తిని ఇంకా కొంచెం తినేసి ఇలాంటి వెనకాల పెట్టు అమ్మ.
మాలెట్టేసి వెనక్కి వాళ్ళలేదు, తినలేదు కదా, వెనక్కి నీరసంగా ఉన్నాడు.
ఎవరు తినిపిస్తే కదా దోశలు పెడతాను. ఇవన్నీ ఎక్కడ పెడతాం ఆకులన్నీ?
ఏందబ్బా కింద పెడదామంటావా? కింద కూర్చోబెట్టకూడదు, పీట ఏదన్నా ఉండాలి.
అంత లేదు, మాకు కూర్చోబెట్టచ్చు.
పీట మీద కూర్చోబెడతారు.
ఎవరు చెప్పారు బట్ట
మేమందరం కింద కదా పెట్టేది అయితే.
వేస్తున్నాం.
జాగ్రత్త. నువ్వు
కనపయ్య కనపయ్య పుచ్చ కనపయ్య. అంతే. నన్ను అడిగితే నేను చెప్పిన శుద్ధంగా.
8 సంవత్సరాలకు ఒకసారి 10 సంవత్సరాలకు పూజ చేస్తే దాని వెనకాల ఎఫెక్ట్ ఇలానే ఉంటుంది.
ఒక సైడ్ పెడతాను, ఏంది నాకు గడ్డి పెడతానని చెప్పి వస్తాను. కళ్ళకన్నా కొద్దిగా ఆయిల్ పెయింట్ పూసుకుంది. ఆ లడ్డు కూడా మట్టితో మట్టి చేసిన లడ్డు పెట్టి చాక్లెట్లన్నా పెట్టాలా?
5 రూపాయలు చాక్లెట్ లడ్డు మాదిరిగా ఉంటుంది.
వాలిపోయిండు.
ఏం కాలేదు.
అన్నీ నేనేం చెప్తా, పసుపు కుంకుమ రెండు కలుపు, నలుపు కలుపు వస్తుంది.
అదేం చేయాలి?
తొండను పూసి
ఆల్రెడీ నలుపు కదనే ఉండదు.
ఇది వేరు కదా, నేను చెప్తే కానీ తెలియదు నీకు. వెనకాల కిరీటానికి పుష్పాలు పోయి
ఎందుకనేసి ఆడు కూర్చొని అన్ని చెప్తా ఉన్నాడు,
చెప్తా ఉండాలి, నువ్వు చేస్తా ఉండాలా. చూసిన కలర్ఫుల్ గణేష్ అయిపోయాడు ఇప్పుడు. నేను అందంగా ముస్తాబ్ చేస్తాను నేను అనుకుంటా స్వామి. హస్తం ఎట్టు పెట్టిన స్వామి,
చూపిస్తున్నాడు.
ఇటు పెట్టలా ఇటు పెట్టాడు.
ఎండలు చేయకూడదు దేవుణ్ణి.
కింద ఎవరు చేశారు బాయ్? టెంకాయ అంటే చిన్నది ఏదన్నా అలా ఉంటే మామూలుగా ఏందా ఇప్పుడు మన ఇంట్లో ఏం చూసా, ఏది బాదం పప్పు అటువంటి పెట్టాలా? ఎక్కడ ఉన్నావు నువ్వు ఇంకా? అందుకని నేర్చుకోమని చెప్పేది. సూపర్ బాగుంది. కిరీటానికి పోసిపోయి ఇంకా అవ్వలేదు ఇది.
అయిపోయింది. వచ్చేసి పప్పు సుక్కలు చేద్దాం అనేసి లాస్ట్ లో వేసి పెట్టాను. అన్ని అయిపోయింది ప్రసాదాలన్నీ.
దేవుడా
ఇదేమో బెల్లం పొంగలే, ఇదేమో రైస్, పూర్ణం. ఇది వచ్చేసి అంత గట్టిగా బాండిల్లో వేసి కొంతసేపు ఫ్రై చేసుకుంటా ఉండాలి. ఆ వాటర్ అంతా పోయి కొంచెం తిక్క పేస్ట్ లాగా అవుతుంది.
కలిసాడంటే పడుకో స్వామి.
లేదు ఈ రోజు నిద్రపోడు, రేపు నిద్రపోదు. ఈరోజు ఖుషి కొంచెం బాగాలేదు, అందుకే ఆల్రెడీ మా అమ్మ కుడుములు
గూగుల్
కుడుములు గుగ్గులు చేసుకున్నాను. కుడుములు కూడా నేనే చేద్దాం అనుకున్నాను, కానీ మా ఖుషికి సడన్గా ఫీవర్ వచ్చేసరికి కొన్ని కొన్ని ఆపేసాను అనమాట ప్రసాదాలు అనేటివి. ఎందుకనంటే మళ్ళీ మధ్యాహ్నం నుంచి హాస్పిటల్కి వెళ్ళాలి. ఈ లోపల పూజ అంతా కంప్లీట్ చేసుకొని పిల్లలకి పెట్టేసుకొని నేను తినేసుకొని ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళాలి. సో అందువల్లే అనమాట మా అమ్మ కొన్ని ప్రసాదాలు అయితే ఇచ్చి పంపించింది ఇక్కడ. జై బోలో గణేష్ మహారాజ్ కి జై అనాలి మీరు,
జై
అందరూ ఒకేసారి అనాలి. నేను చెప్పిన తర్వాత చెప్పాలి సరేనా? జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై
గణపతి బప్ప
గోరియా
మంగళమూర్తి
గోరియా
గణపతి బప్ప
గోరియా
జై బోలో గణేష్ మహారాజ్ కి. పూజ అయితే మాకు తెలిసినంతలో మేమైతే చాలా బాగా జరుపుకున్నాం. కొంతమంది అయితే చాలా నిష్టతో చేస్తారు. నేనేమనుకుంటున్నా అంటే మనస్ఫూర్తిగా చేయాలి, మనకి తెలిసిందే. సో మేము ఇక్కడ అదే చేసామన్నమాట. మాకు తెలిసిందే, మా పిల్లలకు కూడా చెప్పాము, అదే చేసాము. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా ప్రసాదాలు కూడా తిన్నాము. ఈ బూర్లు అయితే చాలా బాగా వచ్చాయి, నాకు చాలా నచ్చాయి. నేను ఫస్ట్ టైం చేశాను, అయినా కూడా సూపర్గా వచ్చాయి, టేస్ట్ ఇంకా బాగా నచ్చింది. ఇంకా అలాగే ఈ కుడుములు కూడా నా ఫేవరెట్ అనమాట. వినాయక చవితికి మొత్తం అంతా ప్రసాదాలు తినేసి ఆ తర్వాత మధ్యాహ్నం కూడా మొత్తం ఫుడ్ అంతా కూడా తినేసాము.
జై.
మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత మా ఖుషిని హాస్పిటల్ తీసుకెళ్ళి వచ్చే లోపల ఈవినింగ్ అయిపోయింది. ఆ తర్వాత అందరం రెడీ అయ్యి ఇంకా పూజ దగ్గరికి వెళ్ళేసి వచ్చాము. ఆ తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి మా ఇంట్లో ఉన్న వినాయకుడిని తీసుకెళ్ళి అక్కడ పెద్ద విగ్రహం దగ్గర అయితే పెట్టడానికి అయితే తీసుకెళ్ళామన్నమాట. కొంతమంది ఒక్కొక్క రోజే పెట్టేస్తారు, కొంతమంది థర్డ్ డే, కొంతమంది ఫిఫ్త్ డే, అట్లాగా ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకుంటూ ఉంటారనమాట.
ఇంకా అలాగే ఇక్కడ కూడా పూజ చాలా బాగా జరిగింది. ఆ తర్వాత ఇవాళ అన్నదానం అయితే ఉందన్నమాట. సో అందరు కలిసి ఇక్కడ వంటలు అయితే ప్రిపేర్ చేసుకుంటా ఉన్నారు. ఆల్మోస్ట్ అన్ని వంటలు అయితే పూర్తయిపోయాయి ఇక్కడ. ఇంకా కొన్ని లాస్ట్లో ఫినిషింగ్ టచ్లో ఉన్నాయన్నమాట. అవి కూడా అయిపోతే ఇంకా భోజనాలు పెట్టడం అయితే స్టార్ట్ చేస్తారు. అందరి సంగతి అయితే ఏమో కానీ నాకైతే చాలా ఆకలేసేస్తుంది. మధ్యాహ్నం హాస్పిటల్కి వెళ్ళే హడావిడిలో అయితే సరిగ్గా తినలేదనమాట. హడావిడి హడావిడిగా వెళ్ళిపోయాము. ఇంక ఈవినింగ్ వచ్చిన తర్వాత నుంచి రెడీ అవ్వడం, పిల్లల్ని రెడీ చేయడానికే సరిపోయింది. ఇంకా ఆ తర్వాత మళ్ళీ వచ్చి పూజలో కూర్చున్నాము. ఇంకా మొత్తానికి అయిపోయింది. ఇంకా ఎప్పుడెప్పుడు పెడుతున్నారా అని పిల్లల కంటే ముందు నేనే ఎక్కువగా వెయిట్ చేస్తున్నాను. ఇంకా ఈ లోపల మా అమ్మ కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసింది. ఈ లోపల భోజనాలు కూడా స్టార్ట్ చేసేసారనమాట. నార్మల్గా మా పిల్లలు ఇంట్లో తిన్నారనుకోండి హాఫ్ అన్ అవర్లో తింటారు. లేకపోతే ఇలా పెళ్ళిళ్ళకి కానీ అన్నదానాలకు కానీ వచ్చారనుకోండి 1 అవర్ పడుతుంది అనమాట. నాకేసే ఆకలికి వీళ్ళు చేసే లేటుకి సరిపోయింది ఇవాళ. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడతో ఎండ్ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకొక లాంగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.